నమస్తే రైతన్నలారా, నేను మీ Ismart Nagaraja agriculture vlogs. రైతన్నలారా చూడండి, టమాటా చెట్లకి ఛాంపియన్ టమాటా మొలకలు అన్నమాట. ఒక నాలుగు వేలు నాటినాము ప్రజెంటు. చూడండి, లాస్ట్ వరకు వీడియో చూడండి. నాటిన ఇరవై రోజుల తర్వాత మనం ఏ మందు చే వాడుకుంటే టమాటా చెట్లకి మన మొక్క అనేది సూపర్గా రావడానికి అవకాశం ఉంది. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, పది మంది రైతులకి అయితే షేర్ చేయండి అన్న. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి అన్న. సర్వరోగ నివారణ టమాటా చెట్లు నాటిన ఇరవై రోజుల తర్వాత టమాటా చెట్లకు సర్వరోగ నివారణ తెలిసే ఉంటుంది మీకు. ఏ వ్యాధికైనా డెవలప్ చేయడానికి ఈ స్టేజ్ నుంచే మనం వాడుకోవాలి. మీకైతే చూపిస్తాను స్ప్రే ఎలాంటి వాడేది చూడండి.
నాటిన ఇరవై రోజుల తర్వాత బెనీవే అన్న, బెనీవే ఇది
Eight hundred to eight fifty ఉంటుంది. సూపర్గా పనిచేస్తుందన్న. సర్వరోగ నివారణ ఇలా మందు స్ప్రే చేసుకోవాలి టమాటా చెట్లకి. రిజల్ట్ అయితే సూపర్గా వస్తుందన్న. చెట్టు ఏపుగా రావడానికి కూడా అవకాశం ఉంది. సూపర్గా అయితే పనిచేస్తుంది. ఇంకోసారి చెప్తాను చూడండి, సూపర్గా అయితే పనిచేస్తుందన్న. సర్వరోగ నివారణ మనం నాటినప్పుడు దీన్ని వాడుకుంటే అన్ని రోగాలకి అటాచ్ కాకుండా సూపర్గా అయితే పనిచేస్తుంది. మీరు కూడా వాడండి, వాడి రిజల్ట్ చూడండి అన్న. స్ప్రే చేసుకుంటే మాత్రం సూపర్ రిజల్ట్.